ఓ తాడి కాంచెలు వస్తున్నాయి, చిన్న తాడి కాంచెలు వస్తున్నాయి ఓ నీళ్ళు. ఆ పలకలు కూలిపోయినాయి, ఈడ పలకలు కూలిపోయినాయి నీళ్ళు. అక్కడ వాళ్ళు అక్కడనే అయ్యారు, ఇక్కడ వాళ్ళు ఇక్కడ అయ్యారు. వాడు మా బొమ్మరిదుండు అటే అయ్యిండు. అయ్యో, ఈ నుంచి ఇటు ఈ రోడ్ ఎక్కినాయి మొత్తం నీళ్ళని. ఈ పలకలు మొత్తం కూలిపోయినాయి. అయ్యో, ఈ నీళ్ళు ఆన వస్తుంది ఇక్కడ బాగు ఉద్వాల నీళ్ళు వస్తున్నాయి. చూడండి ఎన్ని నుంచి నీళ్ళు పోతున్నాయి. అటు అక్కడ వాళ్ళు కనబడుతారా? అటు వాళ్ళు అటే అయ్యారు, ఇటు ఇటు బావి మీ ఇక్కడ బ్రిడ్జ్ మీ ఇక్కడ పోతున్నాయి నీళ్ళు. ఇగో ఈ ఈ పలకలు మొత్తం నిండాయి, పలకలు అన్నీ కూలిపోతున్నాయి. ఓ ఆ పలకలు కూలిపోయినాయి,
గిట్ట కొరమంటారా బాయించారు కొర్రమాట ఇగో ఉంది.
మొత్తం నిండింది. ఈ అమ్మ పలకలు మొత్తం నిండిపోయినాయి.
అది మా దగ్గర లీకే మన
ఓ నీళ్ళు ఏ నుంచి ఎడికి పోతున్నాయి.
ఆ.